హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. ఓకే సార్, టైటిల్ ఇంకా వెతుక్కునే పని లేదు, మీ మాటల్లో నుంచి ఒకటి తీసేసుకోవచ్చు అనమాట.
ఏం టైటిల్ ఏం అడగట్లేదు మీరు? నేను రెడీ, మీరు రెడీ అయినా?
నేను రెడీ అండ్ మా సబ్స్క్రైబర్స్ కూడా రెడీ సార్.
రెడీగా ఉన్నారా? ఫస్ట్గా ఉన్నారా?
చాలా రెడీగా ఉన్నారు.
టైటిల్ ఇదే వాళ్ళ.
ఓకే, నేను రెడీ, మీరు రెడీనా?
ఓకే
ఓకే, ఏంటంటే ఇప్పుడు కలెక్షన్ ఏంటి మనకు?
చెప్తానండి.
ఓకే, బ్యూటిఫుల్ సారీ, లైక్ పట్టు శారీని చాలా లైట్ వెయిట్ అండి. కోటా శారీ ఉన్నంత లైట్ వెయిట్గా ఉందన్నమాట శారీ వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా చక్కగా మనకు జరీతో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. అండ్ బార్డర్ పార్ట్ వచ్చేసరికి కంప్లీట్ మనకు వీవింగ్ లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ వస్తుంది.
ఇది పైతానిక్ పట్టు అండి. ఇది
పైతానీ శారీస్. ఓకే,
1 గ్రామ్ విన్నారు కదా, ఇది పావు గ్రామ్.
పావు గ్రామ్. ఆహా, ఓకే ఓకే ఓకే.
ఇంకా చాలా హెవీగా ఉంటుంది. సూక్ష్మలోపం ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
లోపం అంటే వీవింగ్ డిఫెక్టే, డ్యామేజ్ అట్లా కాదా?
డ్యామేజ్ ఉండవు, వీవింగ్ ఫాల్ట్ అంతే
డ్యామేజ్ ఉండదు. ఓకే, వీవింగ్ ఫాల్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అది.
సో జనరల్గా ఏంటంటే సార్, పైతానీ శారీస్ అంటే మునియా బార్డర్ వచ్చింది పైతానీ శారీ అనుకుంటారు.
అవును,
బట్ పైతానీ శారీస్లో బార్డర్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి, అవి చాలా మందికి కూడా తెలీదు. బట్ మంచి ఫైన్ క్వాలిటీ అనేది వస్తుంది ఈ శారీస్ వచ్చేసరికి. అండ్ పళ్ళు పాటు ఈ విధంగా గ్రాండ్ పళ్ళు పాటు బ్రొకెట్ పళ్ళు అనేది వస్తుంది. అండ్ మిడిల్ పార్ట్ అంతా కూడా శారీ వచ్చేసరికి చక్కగా మనకు లీఫ్ డిజైన్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. అండ్ మనకు బార్డర్ వచ్చేసరికి ఎలిఫెంట్స్ బార్డర్ వచ్చింది చూడండి, కట్ వర్క్ టైప్లో వచ్చినటువంటి బార్డర్ అనేది వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఇది 5.5 నుంచి 6.5 మీటర్ వస్తుందండి.
5.5 నుండి 6.5 అంటే ఇప్పుడు ఎక్కడన్నా బ్లౌజ్ మిస్ అవుతుందా సార్?
కనీసం దగ్గర దగ్గర 1000 చీరలు వచ్చినాయండి.
ఓకే, ఎక్కడ ఒకటి ఉన్నా కూడా ఆ ఒక కస్టమర్ డిసప్పాయింట్ కాకూడదు, అందువల్ల మాత్రమే మెన్షన్ చేస్తున్నారండి.
అన్నీ చెక్ చేయాలి, చెక్ చేయలేంగా.
సో వీటిలో మీకు బోలెడన్ని కలెక్షన్స్ ఉన్నాయి. వన్ బై వన్ మీకు శారీస్ అన్ని కూడా చూపిస్తాను చూడండి. నచ్చిన దాని మీద చక్కగా టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబిలిటీ ఉండదు. ప్రైస్ చెప్పలేదు కదా, ప్రైస్ చెప్తాను ఇప్పుడు. ఎలా సార్?
కస్టమర్ రూపీస్ అండి.
నేను చెప్పాను కదా, 390 రూపీస్. ఓకే, సో ఓన్లీ మనకు 390 రూపాయలు మాత్రమేనండి.
వన్ డే సేల్ అండి ఇది కూడా.
మీరు వింటున్నది నిజమే అని చెప్పాలన్నమాట, అలా ఉందన్నమాట ప్రైస్ వచ్చేసరికి. ఓన్లీ వన్ డే సేల్ మాత్రమే ఉంటుంది. అంటే వీడియో పోస్ట్ చేసిన దగ్గర నుండి 24 అవర్స్ మాత్రమే మీకు యాక్టివిటీలో ఉంటుందండి ఈ సేల్ వచ్చేసరికి. ఆఫ్టర్ that మీకు కావాలన్నా కూడా కలెక్షన్ దొరకదు, ఉండదు. నేనైతే పక్కాగా చెప్తాను అదైతే మాత్రం. సో తప్పకుండా మీరు చక్కగా షాప్ని విజిట్ చేసే వాళ్ళు షాప్ని విజిట్ చేయండి, లేదు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకున్న వారు ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ వస్తుంది, సూపర్ ఉంటుంది. ఇవన్నీ కూడా పైథానీ శారీస్. నిజం చెప్పాలంటే ఇవన్నీ మనకు 3000 అబోవ్ ఉంటాయండి ఈ శారీస్. నేనే చెప్తున్నాను ప్రైస్, ఎందుకనంటే మనకు ఒక ఐడియా ఉంటుంది కదా, వీడియోస్ చేస్తూ ఉంటాము. కంప్లీట్ వీవింగ్ అండి, ఎక్కడ కూడా ఫాయిల్ ప్రింట్ ఉంటుంది అలా ఏం కాదనమాట. వీవింగ్లో ఉన్నటువంటి శారీ లైట్ వెయిట్ ఉంటుంది. శారీ వచ్చేసరికి ప్యూర్ పైథానీ పట్టు శారీస్ అనమాట. డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది. ఓన్లీ శారీ పర్పస్కి కాదు, కస్టమైజేషన్కి అంటే లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి అలాంటి వాటికి కూడా ఈ శారీస్ని చక్కగా మీరు తీసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. సో ప్రతి దానికి కూడా బ్లౌజ్ అనేది ఉంటుంది మనకు విత్ వీవింగ్ అనమాట. ఎక్కడన్నా చిన్న లోపం ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అంటే అన్ని చీరలు చెక్ చేయాలి అందుకు చెప్పింది మనం 5.5 నుంచి 6.5 మీటర్ అని చెప్పింది.
అవును, ఓకే. ఇదండి బ్లౌజెస్. సార్ గుర్తొచ్చినప్పుడల్లా పట్టుకొని శారీ తీస్తూనే ఉన్నారు, ప్రతిదానికి బ్లౌజ్ కనబడుతూనే ఉంది.
నాకు చూసి చాలా బరువు తక్కువగా ఉంది, నాకు అనుమానం వచ్చింది, అందుకు చూస్తున్నా.
అవును, లైట్ వెయిట్.
చెప్పా పావు గ్రాము అని.
ఓకే ఓకే, పావు గ్రాము నిజంగా అంటే ఇక చాలా లైట్ వెయిట్ ఉంటుంది అనమాట శారీ. ఏ అకేషన్కి కట్టుకున్నా కూడా, ఇంకా రానున్నది సమ్మర్ కాబట్టి పెళ్ళిళ్ళకి వెళ్ళాలంటే పెద్ద పెద్ద పట్టు చీరలు అంత వెయిట్తో కట్టుకోవాలంటే కట్టుకోలేం. ఇది చూడండి, చక్కగా మంచి గ్రీన్ కలర్కి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. భలే ఉంది శారీ అయితే మాత్రం. ప్రైస్ కూడా చాలా బాగుంది, చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఓన్లీ మనకు వన్ డే సేల్ అండి. వన్ డే మాత్రం మీకు యాక్టివిటీలో ఉంటుంది ఈ సేల్ మాత్రం. మీకు వన్ డే తర్వాత అయితే మేబీ కలెక్షన్ కూడా ఉండదు. ఉన్న సార్ ఏదో ప్రైస్ అంటారు కానీ అసలు ఉండదు, ఆ ఛాన్స్ ఇవ్వట్లేదు ఎవరు కూడా సార్కి. And next beautiful colour combination. ఇది లైక్ ఒక టిష్యూ శారీ టైప్లో వచ్చింది, అంత జరీతో, బట్ టిష్యూ కాదు ఇది, పైతానీ పట్టు వస్తుంది. ఇది పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ వచ్చిందండి. చాలా బాగుంది ఇది కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఆల్ ఓవర్ అంతా కూడా బుట్టి అంటే బ్రొకెట్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, రెడ్ కలర్ కాంబినేషన్ విత్ బ్లూతో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. ఇది వచ్చేసరికి మనకు సంపంగి గ్రీన్, దానికి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో చాలా బాగుంది శారీ అయితే మాత్రం. మీ డౌట్ ఏంటంటే సింగిల్ శారీ ఇస్తారా, ఆన్లైన్ కొరియర్ ఉందా? డెఫినెట్గా ఆల్ ఓవర్ ఇండియా అంతటికీ కూడా కొరియర్ ఉంటుంది. కొరియర్కి అయితే మాత్రం మీరు కొంచెం వెయిట్ చేయండి, ఎందుకంటే ఫుల్ రష్ ఉంటుందండి షాపు, వెయిట్ చేయాల్సిందే తప్పదు. అండ్ అలా అని ఎక్కువ డిలే ఏం కాదు. ఆర్డర్ ప్రకారంగా వాట్సాప్లో మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న 3 నెంబర్స్ ఏదైతే ఉన్నాయో ఒక నెంబర్ని మీరు ఫాలో అవుతున్నప్పుడు అదే నెంబర్ని ఫాలో అయ్యి పేమెంట్ కూడా దానికే చేయండి. పేమెంట్ ఒకటి చేసి ఇంకొక నెంబర్కి మీరు పిక్ని పంపించి ఇంకొక నెంబర్తో మాట్లాడారనుకోండి, కంప్లీట్ చాలా డిలే అయిపోతుంది అనమాట. అండ్ మీకు ఆర్డర్స్ కూడా ఏంటంటే ఆర్డర్ ప్రకారంగా చూస్తారు. ఫస్ట్ ఎవరు వాట్సాప్ చేస్తారో వాళ్ళకి రిప్లై, ఆ తర్వాత లైన్లో ఎవరున్నారో అట్లా ఇస్తారనమాట. చాలా మంది కూడా కామెంట్ సెక్షన్లో అదే చెప్తున్నారు, లేదండి శారీస్ వాళ్ళు ఇవ్వట్లేదు, లేవని చెప్తున్నారు, మేము పెట్టిన గంటకి రిప్లై ఇస్తున్నారు అని చెప్తున్నారు.
ఇప్పుడు మరి డైలీ వీడియోలు ఇస్తున్నామంటే సరుకు అయిపోతుంది కాబట్టి డైలీ వీడియోలు పెడుతున్నాం.
అవును, లేకపోతే ఎప్పుడో వారానికి ఒకసారి కనబడతారు.
ఎవరైనా వారానికి ఒకసారి పెడుతున్నారు వీడియోలు, మనం డైలీ అయిపోతున్నాయి కాబట్టి డైలీ పెడుతున్నాం వీడియోలు.
అవును అవును అవును, నిజమే.
అంత ఫాస్ట్గా ఉంటుంది కదా. అలా అని మమ్మల్ని అనుమానించకూడదు కదా మీరు.
అవును. <chuckles> సో అర్థం చేసుకోండి ప్లీజ్. నేనైతే ఇక్కడ షాప్ని విజిట్ చేసి క్వాలిటీని చెక్ చేసి సార్ ఇస్తున్న ప్రైస్ని ఎంత వేరియేషన్ ఉందో మనము చూసుకునే నేను వీడియో చేస్తున్నానండి. చాలామంది కూడా అదే అంటున్నారు, ఏదో టైంపాస్కి చేస్తున్నామేమో అనుకుంటున్నారు, కానీ కాదండి. సో కంప్లీట్ కలెక్షన్ కూడా అండ్ అలాగే లక్కీ డ్రా కూడా ఉందండి. అసలు నేను స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయాను. లాస్ట్ టైం ఎలా అయితే లక్కీ విన్నర్స్గా పర్చేస్ చేసిన వారిలో నుండి 7 మెంబర్స్ని సెలెక్ట్ చేసి క్యాష్ బ్యాక్ ఇచ్చేసామో, ఈసారి ఇవాళ డేటు 12 అండి, అంటే 14వ తారీఖు, ఫిబ్రవరి 14వ తారీఖున లక్కీ విన్నర్స్ని అనౌన్స్ చేస్తారు. ఈ రోజు నేను ఎన్ని వీడియోస్ అయితే రిలీజ్ చేస్తున్నారో అన్ని వీడియోలకి అది అప్లై అవుతుంది. పర్చేస్ చేసిన వారిలో నుండి ఈసారి 7 కాదండి, 14 మందిని సెలెక్ట్ చేసి వారు పర్చేస్ చేసిన అమౌంట్లో నుండి 50% అమౌంట్ అనేది క్యాష్ బ్యాక్ ఇస్తారు. చాలా మంది పైతానీ శారీస్ అంటే ఇదిగోండి ఈ బార్డర్ వస్తేనే పైతానీ శారీ అనుకుంటారు, బట్ ఇలా వచ్చినవి కూడా పైతానీ శారీస్ అన్నమాట. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మీకు మంచి ప్యూర్ క్వాలిటీ అనేది వస్తుందండి. కంప్లీట్ అంతా కూడా మీకు జరీనే, ఎక్కడా కూడా ఫాయిల్ ప్రింట్ అలా ఏమి ఉండదండి. ప్రతి శారీకి కూడా జరీ అనేది వస్తుంది. అండ్ నంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. 1 by 1 శారీస్ అన్నిటిని కూడా నేను మీకు చూపిస్తున్నాను. నచ్చిన వాటి మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
కొంతమంది అనుకుంటారండి, ఏమనుకుంటారు, మీరు వన్ డే ఆఫర్ పెట్టారు, మనీ బ్యాక్ అన్నారు, మీరు కొరియర్ లేట్ అంటున్నారు, మరి కొరియర్ లేట్ మాకు ఎట్లా తెలుస్తుంది అని అనుకుంటున్నారు. మేము బిల్స్ అండ్ నెంబర్ అని చెప్పట్లా, మీకు ప్రతి ఒక్క ఫోన్ నెంబర్ రాస్తున్నాం.
ఫోన్ నంబర్స్. అవును.
ఆ ఫోన్ నెంబర్ మీకు ఐడి అయిపోద్ది కదా, మీరు కొన్నారనుకోండి మీకు ఐడి వచ్చేస్తుంది నెంబరు, ఆ నెంబర్ నాకు కాల్ చేసేయచ్చు ఎమ్మటే.
అవును. ఓకే సార్, మేము విన్ అయ్యామండి, మా నంబర్ చెప్పారని మీరు కాల్ చేసేయచ్చు అనమాట.
అది
ఎందుకు అని అంటే అండి, ఇప్పుడు ఈ రోజు వీడియోలో ఎంతమంది బుక్ చేసుకున్నారో వారందరినీ కూడా లక్కీ విన్నర్స్ డ్రాలోకి పార్టిసిపేట్ చేస్తారు. మీరు అలా కన్ఫ్యూజ్ ఏం అవ్వక్కర్లే అనమాట. శారీస్ అయితే మాత్రం సూపర్ శారీస్ అండి. సో ఈ శారీస్ అన్నీ కూడా స్మాల్ మిస్టేక్ ఏదైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. అంటే మిస్టేక్ అంటే డ్యామేజ్ కాదు, ఏదన్నా వీవింగ్ డిఫెక్ట్ కానివ్వండి, ఒక చిన్న పోగు పోవడము అలాంటివి ఏదన్నా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో అందుకని ముందుగానే మెన్షన్ చేస్తున్నామండి.
ఏం కావాలి?
సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీస్ అనేది నేను మీకు వన్ బై వన్ చూపిస్తున్నానండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
డబ్బులు బాగా పెట్టుకోండి ముందుగానే. రీసేల్స్ సూపర్ ఆఫర్లు మన దగ్గర అన్ని.
ఓకే, అవును,
శ్రీకృష్ణ అంటే ఒక బ్రాండ్, మంచి పేరు, అలా సంపాదించుకున్నాం. అది మీ వల్లే, కస్టమర్లు కూడా వల్ల.
నిజంగా నిజంగా అండి, మంచిగా సపోర్ట్ చేశారు.
అది
అండ్ పర్చేస్ చేసిన వారందరూ కూడా ఎవరు డిసప్పాయింట్ కానే కారనమాట.
మంగళవారం శుక్రవారం నో ఎక్స్చేంజ్, అది ఒక్కటి గుర్తుంచుకోండి.
ఓకే, ఎక్స్చేంజ్ ఉంటుంది, బట్ మంగళవారం శుక్రవారం మాత్రం ఉండదండి. ఆ రోజు మినహాయించి మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
ఆఫర్ ఐటమ్ మొత్తం ఎక్స్చేంజ్ ఉండదండి.
ఆఫర్ ఉండదు.
ఇప్పుడు ఈ ఆఫర్ పెట్టాం కదా, ఈ ఎక్స్చేంజ్ ఉండవు.
ఓకే, రెగ్యులర్ ఐటమ్, క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుంది.
ఒక క్యాటలాగ్ ఐటమే.
ఓకే అండి, చూస్తున్నారు కదా డిజైన్స్ అయితే మాత్రం మంచి డిజైన్స్ అండి. వీటిలో మనకు పేస్టల్ షేడ్స్ ఉన్నాయి అండ్ అలాగే డార్క్ షేడ్స్ అనేది ఉన్నాయండి. ఏదైనా కూడా సేమ్ ప్రైస్ అనేది ఉంటుంది. నిజంగా ప్రైస్ అయితే మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇంకా పెట్టుబడికి కూడా తీసుకోవచ్చు. ఇవేంటంటే లేనే లేదనమాట.
అసలు ఎవరు ఇస్తారు ఆ రేట్లకి?
నేను ఛాలెంజింగ్గా చెప్తాను, సార్ కాదు. ఆ ప్రైస్కి అయితే మాత్రం ఎక్కడ కూడా పాసిబుల్ కాదు. ఇవన్నీ కూడా మనకు ప్యూర్ పైతానీ శారీస్, 3000 రూపీస్ వర్త్ఫుల్ ఉన్నటువంటి శారీస్ అనేది స్మాల్ మిస్టేక్స్. ఆ మిస్టేక్స్ కూడా ఏంటంటే అండి, ఇవన్నీ కూడా కంప్యూటర్ చెకింగ్ అనేది జరుగుతుంది. చిన్న మిస్టేక్ ఉన్నా కూడా రిజెక్ట్ అయిపోతాయి అన్నమాట. సో అందువల్ల అండ్ సార్కి కూడా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నుంచి తీసుకొస్తారు కాబట్టి ఈ కాస్ట్ అనేది పాసిబుల్ అవుతుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సో శారీస్ అయితే మాత్రం మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు. నచ్చిన వాటి మీద టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ అలాగే ఈ శారీస్ వరకు మీకు నో ఎక్స్చేంజ్ అండి. ఎందుకు అని అంటే రిటర్న్ అదే లేదు, ఆఫర్లో ఇస్తున్నారు. అసలు ఈ ప్రైస్లో రావడమే చాలా గ్రేట్. సో మీరు ఏంటంటే క్యాట్లాగ్ శారీస్ కావాలన్నా, లేకపోతే డైలీ వేర్ శారీస్ కావాలన్నా, కట్ శారీస్ ఏదైనా కావాలన్నా అండ్ వీరి దగ్గరికి రావచ్చు. అండ్ ప్రీవియస్గా కూడా మనం టాప్స్ చేసామండి, మరలా రీకలెక్షన్ అనేది ఉంది, రీస్టాక్ అయింది, రావచ్చు మీరు చక్కగా. ఎప్పుడు తెచ్చినా కూడా అదైతే మాత్రం అస్సలు మిగలటలేదండి. అండ్ ముందు వీడియోలో మనం నైటీస్ కూడా చేసాము. ప్యూర్ కాటన్ నైటీస్ అనేది ఓన్లీ 150 రూపీస్కే మీకు XXL సైజ్లో ఉన్నటువంటి నైటీస్ చేసాము. అండ్ ఇది వచ్చేసరికి లైట్ ఆరెంజ్ కలర్ దాని మీద సిల్వర్ జరీతో వచ్చినటువంటి వీవింగ్ అనేది వచ్చిందండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం ఎక్కువ శాతం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే కొంత కలెక్షన్ మాత్రమే కాదనమాట, కలెక్షన్ చాలా బాగుంటుంది. పట్టు శారీస్ కానీ cotton saris and summer start అయిపోతుంది, నిజంగా మంచి కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు మీరైతే మాత్రం. అండ్ డిజైన్స్ కూడా మీరు చూసినట్లయితే బ్యూటిఫుల్ డిజైన్స్ అనేది ఉంటాయి. That price కూడా మీరు చూసినట్లయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. So next beautiful colour combination కనకాంబరం షేడ్కి వచ్చిందండి, navy blue colour combination. And ఇది వచ్చేసరికి రామా గ్రీన్ కలర్కి చక్కగా మంచి వైన్ కలర్ కాంబినేషన్తో శారీ ఉంది. అండ్ ప్రతి శారీ కూడా డిజైనర్ వేర్గా ఉంటుందండి. సో కలెక్షన్ అయితే మాత్రం చాలా కలెక్షన్ ఉంటుంది, అది కూడా లిమిటెడ్ అనే చెప్తాను నేనైతే మాత్రం. సో ఇవన్నీ కూడా ఏంటంటే 1000 ఉన్నాయి, 1000 శారీస్ వరకు ఉన్నాయి, లిమిటెడే మీకు చూసినట్లయితే. That cost కూడా మీరు చూసినట్లయితే చాలా చాలా హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చాయి చూడండి శారీస్. నచ్చిన దాన్ని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఇది వచ్చేసరికి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, మంచి dark wine colour combination. And ఇది వచ్చేసరికి వితౌట్ బోర్డర్, బోర్డర్ లేకుండా క్రాప్ టాప్స్ అలా యూస్ చేసుకునే వాటికి కూడా తీసుకోవచ్చు వితౌట్ బోర్డర్.
ఇప్పుడు పెద్దవాళ్ళు చాలామంది అడుగుతున్నారండి, ఎందుకంటే కొంతమందికి గుచ్చుకుంటుందని అడుగుతున్నారు.
అవునవును,
ఇప్పుడు వాళ్ళకి కూడా పిచ్చింగ్ తెప్పించా, హ్యాపీగా ఉంటుందని,
ఓకే, నిజమేనండి. చాలా మంది ఏంటంటే బోర్డర్ లైక్ చేయరు, అలాంటి వారికి కూడా ఈ కలెక్షన్లో ఉన్నాయండి శారీస్. చక్కగా మీరు చూస్ చేసుకోండి. అండ్ క్రాప్ టాప్స్కి అయితే మాత్రం చాలా బాగుంటాయి. అండ్ ఈ మోడల్ కూడా మనకు వితౌట్ బోర్డర్ వస్తుంది చూడండి. సో బ్యూటిఫుల్ శారీస్ అండి, మిస్ చేసుకోవద్దు మీరైతే మాత్రం, మంచి collection. And next beautiful colour combination. And మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, చాలా రేర్ కలర్ కాంబినేషన్ వస్తుంది, అందులో పట్టు శారీ అంటే. ఇది వచ్చేసరికి pink and blue colour combination వస్తుంది. ఇది కూడా మంచి రేర్ కలర్ కాంబినేషన్ అండి. కొన్ని కలర్స్ మనం చెప్పలేము, చాలా బాగుంటాయి కలర్స్. ఇది కూడా లైక్ టిష్యూ శారీ టైప్లో ఆల్ ఓవర్ అంతా కూడా జరీతో వచ్చింది. ఇది నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది, విత్ కాపర్ జరీతో వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. సో నచ్చిన శారీని టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం చక్కగా మీరు వైష్ణవి కాంప్లెక్స్లో 72A శ్రీకృష్ణ శారీస్కి విచ్చేయండి, మంచి కలెక్షన్ తీసుకోవచ్చు. పెళ్లి పట్టు చీరలు, పెట్టుబడి చీరల దగ్గర నుండి అండ్ డైలీ వేర్ శారీస్కి కానీ ఏ శారీస్ అయినా కూడా వీరి దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. ప్రైస్ అయితే మాత్రం మార్కెట్లో అన్నీ వెతుక్కోండి మీరు, అందరికన్నా తక్కువే ఉంటుందన్నమాట. లేదు ఇక్కడికి వచ్చి మీరు ప్రైస్ తెలుసుకొని వెళ్ళినా కూడా ప్రాబ్లం లేదు, మళ్ళీ ఇబ్బందే లేదు, మీరే వస్తారు, మళ్ళీ వస్తారనమాట.
ఇబ్బందే లేదు.
అంత రీజనబుల్ కాస్ట్లో అయితే ఇస్తారు. అండ్ ఇది వచ్చేసరికి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి pink and navy blue colour combination అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, మంచి రేర్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ మెరూన్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి గ్రీన్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. మంచి పేస్టల్ కలర్ అండి, ఎంత బాగుందో చూడండి, డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ మరొక beautiful colour combination, thread combination అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ అండి పీచ్ కలర్ కాంబినేషన్. ఇది లైట్ పింక్ కలర్ కాంబినేషన్ వస్తుందండి, చాలా బాగుంది శారీ. పీచ్ కలర్ మీద థ్రెడ్తో వర్క్ వచ్చిందండి ఈ శారీకి అయితే మాత్రం. ఇది మంచి red colour combination with thread work అనేది వస్తుంది, జరీ అండ్ థ్రెడ్. ఇది కనకాంబరం కలర్ షేడ్ వస్తుందండి. And next beautiful colour combination కూడా చూద్దాం. ఇది వచ్చేసరికి yellow and red colour combination అండి. నెక్స్ట్ ఇది Rama green colour combination with pink colour combination.
ఎల్లుండి స్పెషల్ ఏంటండి?
Sir ఎల్లుండి స్పెషల్ వ్యాలంటైన్స్ డే, ప్రేమికుల దినోత్సవం, ఆ రోజే మన డ్రా కూడా.
సో గిఫ్ట్ అన్నమాట నిజంగా. ఎందుకనంటే మీరు ఇస్తున్నటువంటి ప్రేమకి, మీరు ఆదరిస్తున్నటువంటి ఆదరణకి శ్రీకృష్ణ తరపు నుంచి ఒక మంచి గిఫ్ట్ అండి. గుర్తుండిపోయేలాగన మీకు మంచి డ్రా అనేది తీస్తున్నారు. సూపర్ అండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మీకు మంచి కాంబినేషన్స్ ఉంటాయి. చెప్పాను కదా, 7 కాదు ఈసారి 14తో ముందుకు వచ్చేసారండి. ఏడుగురిని సెలెక్ట్ చేశారు. మిగిలిన వాళ్ళు సార్ చాలా జాలిగా ఆలోచిస్తారనమాట. బాగా డిసప్పాయింట్ అవుతున్నారు, ఇంకా పెంచాలి అని. సార్ ఈసారి ఇంకా మళ్ళీ
వాళ్ళకి ఎంత ఆనందంగా ఉండాలి తెలుసా? మొన్న ఒక ఆమె కనీసం 1 lakh దాకా కొనింది ఒక వారంలోనే. అసలు తగిలితే బాగుంటుంది బాగుంటుంది, ఒక చీర తగిలినా బాగాలనుకుంది, కానీ తగిలింది ఆమెకి.
వచ్చింది. ఓకే.
తగిలితే ఏంది, ఎంత చిన్న అమౌంట్ తగిలింది, ఆమె ఎంతో ఆనందంగా ఉంది. తిరుపతికి వెళ్ళకుండా లడ్డు వచ్చినట్టు ఉంది, మాకు ఎంత ఆనందంగా ఉందని చెప్పింది.
నిజంగా ఎంత ఫేమస్ తిరుపతి లడ్డు, అందులోనూ కళ్యాణం లడ్డు ఎంత ఫేమస్.
అంతే,
శ్రీకృష్ణ శారీస్ నుంచి ఏ చీర వచ్చినా కూడా అంతే ఫేమస్గా అంతే హ్యాపీగా ఉంటుందన్నమాట. అండ్ మంచి రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయండి. నిజంగా మీ ప్రేమకి మీ ఆదరణకి ఆ సార్ ఎప్పుడు కూడా రుణపడే ఉంటారు. అందుకే అంతా తీసేసుకుంటే లావైపోతారు అని చెప్పేసి కొంత కొంత వెనక్కి ఇచ్చేస్తున్నారు. మీకైతే మాత్రం
నేను లాభం సన్నమైపోతున్నా ఇంకా.
లావ్ అవ్వట్లేదు, సన్నగా అయిపోతున్నారు. సో మంచి కలెక్షన్ తో పాటుగా మంచి గిఫ్ట్లు కూడా ఇస్తున్నారు. గివ్ అవే అనుకోండి, ఒక చీర ఇస్తారు, ఒక్కలే హ్యాపీ అవుతారు. ఈసారి అలా కాదనమాట, 14 మంది హ్యాపీ అవ్వాలి అన్నట్టుగా అంతమందిని సెలెక్ట్ చేసుకొని మీకు ఇస్తున్నారు. అండ్ మంచి కలర్ కాంబినేషన్ విత్ థ్రెడ్తో వీవింగ్ బుటీ అనేది వస్తుంది. అది నిండిపోయింది, ఇటు వచ్చేసాం మేము కలెక్షన్కి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. సో చాలా శారీస్ ఉన్నాయి, అలా అని మీరు డిలే చేయకండి, ఎందుకనంటే లిమిటెడ్ స్టాక్ మాత్రమే. ఈ డిజైన్ కూడా బ్యూటిఫుల్ డిజైన్ అనేది వచ్చింది. And next beautiful colour combination అండి. అండ్ మరొక beautiful colour combination, super colour combination. And next మంచి రేర్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇంగ్లీష్ కలర్ అనొచ్చు. పళ్ళు పాటు ఈ విధంగా గ్రాండ్ పళ్ళు పాటు అనేది వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈస ప్లెయిన్ ఏనా?
బుట్ట.
ఓకే, ఆల్ ఓవర్ బుట్టీతో వచ్చినటువంటి బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది అనమాట. శారీకే కాదు కస్టమైజేషన్కి కూడా చాలా బాగుంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మెహందీ గ్రీన్ లైట్, దానికి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్కి మెరూన్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది పిస్తా గ్రీన్లోనే ఇంకొంచెం షేడ్ అనమాట, ఎలిఫెంట్ బోర్డర్ వచ్చింది. మంచి కృష్ణ గ్రీన్ బ్లూ అంటారు కదా, దానికి నావీ బ్లూ అండి. ఇది కూడా మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్. సో ఆఫీసెస్కి వెళ్ళే వర్కింగ్ ఉమెన్స్కి ఏంటంటే అఫీషియల్గా ఉంటాయి శారీస్, కాస్ట్ ఏమో ఒక జార్జెట్ శారీ తీసుకున్న కాస్ట్లో వచ్చేస్తాయి అన్నమాట. ఇది మంచి green with maroon colour combination వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ అయితే చాలా బాగుంది. ఇది లైట్ కనకాంబరం షేడ్కి blue colour combination. And dark వైన్కి green, Rama green colour combination.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సంపంగిది.
సంపంగి.
ఇదేంటంటే కాంట్రాస్ట్ వస్తుందా సార్? ఓకే, కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ వితౌట్ బార్డర్, ఇది వితౌట్ బార్డర్ని ఇష్టపడే వారికి హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసరికి గ్రీన్ అండి. లక్స్ గ్రీన్లోనే కొంచెం డార్క్ షేడ్. అండ్ ఇది ఏమంటారంటే మిఠాయి రంగు అంటారు కదా, ఆ కలర్ అన్నమాట అది వస్తుంది.
మిఠాయి రంగే
ఇది గ్రే కలర్ కాంబినేషన్ అండి. అండ్ మరొక beautiful colour combination, yellow colour combination with self design దీనికి అంతటికి కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్.
వచ్చింది.
సార్కి డౌట్ వస్తుంది, వెయిట్ తక్కువగా ఉంది, ఈ శారీకి బ్లౌజ్ ఉందా లేదా అని వస్తుంది. కానీ మీకైతే 99% ఎక్కడ బ్లౌజ్ మిస్ కాలేదు.
అసలు కస్టమర్ అంటున్నారు బ్లౌజ్ లేకపోయినా పర్లేదు, మీరు మాకు పంపించామంటున్నారు అంతే.
ముందు శారీ కావాలి, శారీ కోసం ఆతృతగా నిజంగా వెయిట్ చేస్తారు చాలా మంది అండి. కామెంట్ సెక్షన్లో కూడా ఏమండి పెడుతున్నారు, గంట అవుతుందండి మాకు రిప్లై రాలేదు అని అంటున్నారు.
చెప్తున్నా కానీ మరి నేను కూడా చేయలేకపోతున్నాం.
వెయిట్ చేయాలి. అవును. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ డార్క్ గ్రే కలర్కి వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి రేర్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది శారీ. పట్టు శారీస్, పైథానీ పట్టు శారీస్ బయట కాస్ట్ అందరికీ కూడా తెలుసు. అండ్ చాలా మంది ఏంటంటే పైథానీ పట్టు అంటే మునియా బార్డర్ వచ్చిందే పైథానీ పట్టు అనుకుంటున్నారు. బట్ ఇవి
మోడల్ చేంజ్ అయిపోతుంటాయి కదా,
కూడా అవే అన్నమాట. మీకు లేటెస్ట్ మోడల్స్ ఇవన్నీ కూడా. సో that price కూడా ఏంటంటే మీకు ఈ కాస్ట్లో ఎక్కడా కూడా పాసిబుల్ కాదు. సో మీరు స్క్రీన్ షాట్ని తీసేటప్పుడు కూడా ఏంటంటే మొబైల్లో స్క్రీన్ షాట్ తీయండి. మీరు టీవీలో పెట్టి తీస్తే ఏమవుతుందంటే బ్లర్ అయిపోతుంది, ఏ శారీయో కనుక్కోవడం కూడా కష్టమైపోతుంది, ఆర్డర్ క్యాన్సిల్ చేస్తారు.
వాళ్ళు ఆర్డర్ క్యాన్సిల్ చేస్తాం.
ఎందుకంటే మీరు ఏం శారీ పెడుతున్నారో వెతుకుతారండి, దొరకట్లేదు, అది ఏంటా అనేది కూడా తెలియట్లేదు. సో అందువల్ల ఏంటంటే టీవీలో కాకుండా మీరు మొబైల్లో చూసి స్క్రీన్ షాట్ పెట్టండి, చక్కగా అర్థమవుతుంది మనకు. భలే ఉంది ఈ colour combination. And next beautiful sari, all over design with చక్కగా మనకు చూడండి నెమలి కన్నులు ఉంటాయి కదా, వాటిలతో వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసరికి స్మాల్ మ్యాంగో బుటీస్తో పాటు హ్యాండ్స్కి బార్డర్ పార్ట్ అనేది వస్తుంది. చాలా బాగుంది శారీ. సో అఫీషియల్ వేర్గా చాలా బాగుంటాయి, పార్టీ వేర్కి బాగుంటాయి. అండ్ అలాగే లైట్ వెయిట్గా ఉంటాయి కాబట్టి ఈ సమ్మర్లో కూడా ఏంటంటే చక్కగా చిరాకు లేకుండా వేర్ చేసేయచ్చు అనమాట. మంచి క్వాలిటీ అండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి లైట్ ఆరెంజ్ షేడ్ అనేది వస్తుంది.
ఈ ఫిబ్రవరి 14 అయిపోగానే మన కాటన్ కూడా వస్తాయి, ముక్కలు చీరలు వస్తాయి.
కాటన్, ఆహాహా,
లకానీ కాటన్ 180 కానీ 190 రూపాయలు కానీ. నేను ఇచ్చిన రేటు ఎవరు మార్కెట్లో 200, 210, 220 కూడా అమ్ముతున్నారు హోల్సేల్గా.
కాటన్లో
నేను ఇచ్చేది 180 కానీ 190 కానీ.
ఓకే, ఇది మనకు కాటన్లో వస్తాయి. ఓకే, ఆహాహా, ఓకే అండి, వెయిట్ చేస్తూ ఉంటారు కాటన్ శారీస్ కోసం ఇప్పటి నుండే.
లకానీ బ్రాండ్
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. And next beautiful colour combination. And again మనకు maroon and green colour combination వస్తుంది శారీ అయితే మాత్రం. సో నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో ఓకే, సో చూసారు కదా.
నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్దాం. ఉన్నాయా? ఉన్నాయి.
సో ఈ వీడియోలో మీరు చూస్తున్నటువంటి శారీస్లో ఏదైనా శారీ మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. సో కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నవారు అండ్ లేదండి రీసేల్ పర్పస్ ఈ శారీస్ కావాలి అనుకున్న వారు గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్ అండి. ఇది వచ్చేసరికి మనకు బెస్ట్ ప్రైస్ ఎదురుగా ఉంటుంది, మనకు మంగళగిరి రోడ్ అండి. అక్కడ షాప్ నెంబర్ వచ్చేసరికి 72A వస్తుంది. శ్రీకృష్ణ శారీస్ అంటే అందరికీ కూడా వెల్ నోటెడే ఉంటుంది. లేదు మీకు ఇంకా కన్ఫ్యూజ్గా ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న 3 నంబర్లో ఏ నెంబర్కి మీరు కాల్ చేసినా కూడా మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. సో కలెక్షన్ చాలా బాగుంటుందండి.
ఏ నెంబర్ కాల్ చేసి పర్లేదు, కానీ ఫోటో పంపిస్తే ఒక ఫోన్కి పంపించమనండి. ఈ ఫోన్కి పంపిస్తున్నారు, ఆ ఫోన్కి పంపిస్తున్నారు, అప్పుడు తేడా పడుతున్నాం మళ్ళీ.
ఓకే, అవునవును. ఒక ఏ ఫోన్తో అయితే మీరు స్టార్టింగ్ పిక్ని పంపిస్తారో దాంతోనే కంప్లీట్ మీ ట్రాన్సాక్షన్ కూడా కంప్లీట్ చేసుకోండి. అప్పుడు కన్ఫ్యూజ్ ఉండదు ఎవరికి కూడా. 2 కలర్స్ సేమ్ అయినప్పటికీ కూడా డిజైన్ చేంజ్ అయింది చూడండి.
కాదులేని వాళ్ళు తెలివిగా ప్లాన్ చేస్తున్నారు, మనకి చీరలు దొరకట్లేదు, 3 నెంబర్లు పంపించేద్దాం, అసలు ఏ నెంబరు అది.
దేనిలో ఫాస్ట్గా రెస్పాండ్ అవుతారో అని. ఓకే, ఏం సార్ మీరు లేట్గా ఇస్తే మాకు తెలియలేదా అన్నట్టు అనమాట. సో 3 నెంబర్స్కి ట్రై చేయటం కాదు, డిలే అయిపోతుంది. ఇంకా మీరు ప్లీజ్ కొంచెం ఓపిక్గా వెయిట్ చేయండి, మంచి కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. అండ్ మీరు ఎవరు కూడా మమ్మల్ని తప్పుగా అనుకోవద్దు, మేము టైంపాస్కి అయితే పెట్టట్లేదు. మంచి కలెక్షన్ అనేది వీరి దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. డిజైన్స్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటాయండి. ఇవి మాత్రమే కాదు, వీరి దగ్గర కట్ శారీస్ అయినా కానీ, లేకపోతే చిన్న చిన్న లోపాలు వచ్చిన చీరలు, running saris, cotton saris, tops, nighties, petticoats and sari petticoats and అలాగే లైనింగ్, బ్లౌజెస్, రెడీమేడ్ బ్లౌజెస్ అన్నీ అవైలబిలిటీ అండి. లేడీస్కి సంబంధించిన ఇన్నర్ ఐటమ్స్కి కూడా వీరి దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. మనం ప్రీవియస్ వీడియోస్లో కూడా కొన్ని చూపించాను నేను. సో సెట్ వైజ్ తీసుకోవాలన్నా అట్లా కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, మంచి పేస్టల్ షేడ్తో ఉన్నటువంటి శారీని చూద్దాం. సూపర్. సో సార్ అందుకే స్టార్టింగ్లోనే చెప్పారు, నేను రెడీ అండి, మీరు రెడీ అయినా అని. ఇంత కలెక్షన్ అయితే మాత్రం నిజంగా చాలా చాలా బాగుంది కదా. That cost కూడా తక్కువ కాస్ట్.
కానీ నేనే ఓడిపోతున్నా వాళ్ళకి అందిలేక.
అవును, ఎప్పుడు మా సబ్స్క్రైబర్స్ రెడీ అండ్ ఫాస్ట్గా ఉంటారు. And మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్.
okay.
సో ఈ వీడియో ఇంతటితో క్లోజ్ అండి. మరొక వీడియో ఉంది, అది కూడా చూద్దాం.